ہمارے آبادرحمن خادری صاحب میں آشورہ کے موقع پر یہاں پر ہاسپٹل میں جو ہے جو کوئی بھی جس کے کسی کا بھی علاج ہو رہا ہے انہیں فروٹس ڈسٹریبیوشن کا پروگرام رکھے ہوئے اس میں ہمارے ایم ایل اے صاحب پارتو سارتی صاحب کو بھی بلایا گیا ہے اور پارتھو سارتی صاحب نے جو بھی پیشنٹ وغیرہ یہاں پر تھے ان کو اپنے ہاتھوں سے فروٹس دیے ہیں اور جو ہے ہماری ہر کسی کی یہ دعا ہے کہ اللہ تعالیٰ ہر کسی کو بیماریوں سے بچائے اور جو ہے شفا دے اور ناگانی بلایات سے بچائے اور جو ہے آج دو عیدیں ای ہے ایک تو یوم ای آشورہ ہے اور دوسرا جو ہے ایکادشی ہے تو اس موقع پر اللہ تعالیٰ

కాస్త అన్నదానం చేసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఒకవైపున తొలి ఏకాదశి స్టార్ట్ అయింది ఇంకోవైపున మొహరం పండగలు కూడా జరుగుతా ఉన్నాయి ఇవన్నీ కూడా పర్వదినాలు మొదలైనాయి ఇప్పుడు ఈ రోజు నుంచి పండగలు మొదలవుతాయి ఈ సందర్భంగా పేదలకు ఏదో చేయాలనే కార్యక్రమంతో ఈ హాస్పిటల్లో పెట్టారు చాలా మంచి కార్యక్రమం ఇది ఏదైనా సరే ఒక మంచి దినాన్ని దృష్టిలో పెట్టు మన ఇళ్లలో కూడా మంచి దినాలు ఉంటాయి మన పుట్టిన రోజులు ఉంటాయి మన బిడ్డలు పుట్టినరోజులు ఉంటాయి తల్లిదండ్రులు రోజులు ఉంటాయి తల్లిదండ్రులు దినాలు ఉంటాయి వాళ్ళ స్మారకాలు ఉంటాయి లేదా మనకు మరో మరో సందర్భం ఉంటది ప్రతి కుటుంబంలో ఒక సందర్భం ఉంటుంది అందరి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని విలాసవంతంగా కేకులు కట్ చేయడం విలాసవంతంగా మనం అవి ఇవి ఖర్చు పెట్టడం కంటే కూడా నలుగురు పేదలకు అన్నదానం చేయడము నలుగురు పేదలకు ఏదైనా సాయం చేయడం అనే ఆలోచన తీసుకోవాల్సిందిగా ఆదోని ప్రజలందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను దయచేసి ఆదోనిలో ఆలోచన చేయడంలో రెండు లక్షల యాభై వేల మంది ప్రజలు ఉన్నారు వాళ్ళంతా నా కుటుంబ సభ్యులు ఆ కుటుంబ సభ్యుల అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అయ్యా మీ మీ ఇండ్లలో ఉన్నటువంటి పుట్టినరోజులైనా ఇంకోటైనా లేదా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి జ్ఞాపకాలైనా సరే ఏ పెద్దలు చిన్న వాళ్ళకి సంబంధించినటువంటి మీ వెడ్డింగ్ యానివర్సరీ వచ్చినా సరే ఏదైనా సరే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ అక్కడ తల్లి పిల్లల హాస్పిటల్ ఉన్నాయి ఈ రెండు హాస్పిటల్లో కూడా పేదల కోసం కాస్త భోజనం పెట్టండి మీకు తోచింది పెట్టండి వంద మందికి మీ శక్తి యాభై మందికి ఉంటే యాభై మందికి పెట్టండి వంద మందికి ఉంటే వంద మందికి పెట్టండి నిజంగా మీకు శక్తి ఎక్కువే ఉంటే ఐదు వందల మందికి పెట్టండి ఇలా ఊర్లో అందరూ అనుకుంటే తప్పనిసరిగా ప్రతి పేదవాడికి ఇక్కడ భోజనం ఉంటుంది ఏదో రకంగా మనకు కూడా సాటిస్ఫైడ్ పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడడానికి మించి మన పుట్టినరోజులు మన దినాలు మనకు మన పండగలకు ఇంకా ఏం అర్థం పరమార్థం ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని మేము అందరి రిక్వెస్ట్ చేస్తూ ఇటువంటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా మై సోషల్ వర్కర్ అబ్దుర్ రహమాన్ ఖాద్రి ఆ ముజె ఆజ్ హాస్పిటల్ మే ఆకర్ పేషెంట్స్ కో చోటా తోఫా ఫ్రూట్స్ వగే దా میں تمام شہر آدھونی کے نوجوانوں سے یہی گزارش کرتا ہوں کہ آپ تمام سوشل سروس کا خاص خیال رکھیں ایک دوسرے کی خدمت کرنے کی کوشش کریں آج جو یوم آشورہ کا بڑا مبارک دن ہے اسلام کی ہسٹری میں آج ایسی ہسٹری والے مبارک دن میں میں چھوٹا سا کام کیا اللہ تعالیٰ اسے قبول کریں اور ایم ایل اے صاحب کا میں شکر گزار ہوں ہمارے ایڈوکیٹ منصور احمد صاحب کا پرکاش جن صاحب کا ہمارے خطیب صاحب وغیرہ جتنے بھی موزت شخصیات آئے میں تمام کا دل سے شکریہ ادا کرتا ہوں امی صدی صاحب کا اسلام Allah, آج آشورہ کا دن ہے محلوم حرام کی دس تاریخ ہے جیسے کہ امام حسین بھی کم سن تھے آپ دونوں حضرات آ کے آپ کے مانڈی شریف پہ بڑھ جاتے ہیں تو جبرائیل علیہ السلام آ کے فرماتے ہیں رب کو یہ ادا پسند آئی آپ کے دونوں فرزند آپ کے پاس بیٹھے ہیں امام حسین آپ کے نواسے اور, نواسے اور نواسے اور یہ اللہ ان کو دونوں کو پسند کر رہا ہے مگر ایک رہے جائیں گے ایک کو لے لے جائے گا آپ کسے پسند کرتے ہیں مگر میں خربان جائے میرے آخر دو جہاں صلی اللہ علیہ وسلم امام حسن کو پسند کیا اس کے بعد ابراہیم علیہ السلام کی وفات ہو گئی آپ شہادت کی آواز سے آپ سن لیے اور یہ اس سے پتا یہ چلتا ہے آخر دو جہاں صلی اللہ علیہ وسلم اپنے فرزم کو حسین پہ خربان کر دیا ابراہیم علیہ السلام آج رحمان صاحب نے جو جو کے دن تقسیم کیے ہیں اللہ اس چیز کو قبول کرے کیونکہ جو جو بیمار رہتے ہیں بیمار کے پاس دینا بہت بڑا ثواب ہے یہ آپ نے نوجوان بچے کام کیے ہیں رحمان اور اللہ تبارک تعالیٰ اس کو قبول فرما کے یہ سارے چیزوں کو قبول فرمائے اللہ نے آج کے صدقے طیر سے ہمارے ہر جائز مرادوں المراد پورے فرما دے అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్ పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రేనేట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ ఆర్కెదురుగా ఆదోని